ప్రస్తుతం తెలంగాణలో జరుగుతున్న లోక్సభ ఎన్నికల దృష్ట్యా ఏదైతే గౌరవశ్రీ మందకృష్ణ మాదిగ గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వం మాదిగలను చిన్న చూపు చూస్తూ ఉంది. మూడు సీట్లలో ఒక్క సీటు కూడా మరి మాదిగలకు కేటాయించకపోవడాన్ని నిరసిస్తూ మొన్న జరిగిన సుప్రీంకోర్టులో ఎస్సీ వర్గీకరణ మీద వాదనలు జరిగితే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించినందుకు మరి కృష్ణ మాదిగ గారు కాంగ్రెస్ను ప్రశ్నించినందుకు నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు కృష్ణ మాదిగ మీద ఏవో అర్థం లేని మాటలు మాట్లాడడం సరైంది కాదు అని చెప్పేసి ఈ సందర్భంగా మేము హెచ్చరిస్తూ ఉన్నాం. రేవంత్ రెడ్డి గారికి మేము ఒక్కటి చెప్తా ఉన్నాం, మింగ మెతుకు లేదు మీసాలకు సంపెంగ నూనె రాస్తాడట. మరి సీఎం మాటలు ఆ విధంగా ఉన్నాయి. ఎందుకంటున్నామంటే ఎస్సీ వర్గీకరణ జరిగితే మాదిగలకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, మాదిగల జీవితాలు బాగుపడతాయని చెప్పేసి మేము ఉద్యమం చేస్తూ ఉంటే నిన్న మొన్న రేవంత్ రెడ్డి గారు నేను మాదిగలకు కార్పొరేషన్లో పదవులు ఇస్తా, కాంగ్రెస్ పార్టీ పదవులు ఇస్తాం, మా దాంట్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేను కర్ణాటకకు ఇన్ఛార్జ్ చేసినామని చెప్పేసి కల్లిబుల్లి మాటలు మాట్లాడుతూ ఉన్నాడు. ఆయన కృష్ణమాదిగ మీద మాదిగల మీద మాట్లాడడం అంటే లోపల భయంతోనూ బయట అధిష్టానం మెప్పు కోసం ఏం మాట్లాడుతుండో సోయలేని మాటలు మాట్లాడుతుండో అని చెప్పేసి మేము ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. రేవంత్ రెడ్డి గారు, మేము అడిగేది మాదిగలకు ఎందుకు ఒక్క సీటు కేటాయించకపోయిండ్రు? ఎస్సీ వర్గీకరణ విషయంలో సుప్రీంకోర్టులో మీ లాయర్ని పెట్టినా అన్నారు. మరి ఈ లాయరు ఏమైనా వాదనలు వినిపించినా అన్నది మీరు స్పష్టమైన ప్రకటన చేయాలి. ఈ కార్పొరేషన్ పదవులలో మాదిగలకు కాకుండా నీ రెడ్డిలకే ఎక్కువగా ఇచ్చుకున్న సందర్భం ఉంది. ఇంకొకసారి కనుక మందకృష్ణ మీద మీరు అవాకులు చవాకుల రూపంలో ఏవైనా మాటలు మాట్లాడితే మాత్రం ఖబర్దార్ రేవంత్ రెడ్డి గారు. మరి గతంలో కృష్ణమాదిగ పోరాటం గురించి పదేళ్ల పాటు కేసీఆర్ ప్రభుత్వంలో నువ్వు పదేళ్ల పాటు ఉద్యమాలను మందకృష్ణ మాదిగను చూసి నేర్చుకోండి అని చెప్పేసి నువ్వు మాట్లాడినటువంటి మాటలు మరి గుర్తుకు తెచ్చుకో. ఇవాళ మాదిగలే నేను ఈరోజు రాజకీయంగా ఎదిగినంటే దానికి మాదిగలే కారణం అన్నటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మందకృష్ణ మాదిగ గురించి మాట్లాడడం అంటే మరి ఖబర్దార్ రేవంత్ రెడ్డి, ఇంకొకసారి కనుక మందకృష్ణను మాదిగను విమర్శిస్తే మరి భవిష్యత్తులో నీ సీటు మరి నీ ముఖ్యమంత్రి పీఠం దించే విధంగా మా ఉద్యమ కార్యాచరణ ఉంటుంది. మా ఉద్యమం గురించి అందరికంటే ఎక్కువ రేవంత్ రెడ్డికి తెలుసు, కాంగ్రెస్ ప్రభుత్వానికే తెలుసు. కాంగ్రెస్ రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ కార్యాలయాన్నే మరి కాలబెట్టి బద్దలు కొట్టిన చరిత్ర మాదిగలదే అని చెప్పేసి నువ్వు ఆ విషయాన్ని మర్చిపోకని చెప్పేసి సందర్భంగా నేను హెచ్చరిస్తా ఉన్నా.